అందించడం మన వైద్యం అందించడం అతి తక్కువ తక్కువ అలాగే నాణ్యమైన అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని అందించడం ఇవాళ మన భారతదేశంలోని ఉత్తమ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్ ఒకటిగా మన బసవ తారకం హాస్పిటల్ బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కి స్థానం కల్పించడం ఇవన్నీ కూడా అందరు కూడా ఇందులో భాగస్వామ్యం ఉంటుంది పనిచేసే అంటే యథా రాజా అన్నట్టు మరి మనం సంకల్పం నడిపించేవాడు ఇవన్నీ ఇంతకుముందు నా ముందు కూడా కోలశస్వామి గారు అయితేనేమి కాకర సుబ్బారావు గారు ఎమ్మె ఎంబీవీ స్మూర్తి గారు అయితేనేమి అంగడేశ్వరుల గారు అయితేనేమి వీళ్ళంతా కూడా అలాగే మన పోలవరపు తులసి గారు అయితేనేమి నాగవరావు గారు నూరి దత్తాతేయుడు గారు అయితేనేమి లేకపోతే రామరెడ్డి గారు అయితేనేమి వీళ్ళందరూ కూడా అందరి సహాయ సహకారాలతో ఇవాళ ఆసుపత్రిని నాకు ముందు కూడా బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఎవరైనా ఉన్నారో వారందరు సహాయ సహకారంతో ఈ స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది ఇంకా హిందూపూర్ పూర్ నా నియోజకవర్గం ఉంది అంటే హిందూపూర్ నాన్నగారు మూడు సార్లు ప్రాచునిత్యమించడం తర్వాత ఇప్పుడు నేను ఇది మూడోసారికి వెళ్ళడం ఈసారి మూడోసారి కూడా నేను ప్రాచుర్త్యమహించడం అక్కడ నీటి కొరతను తీర్చడం అలాగే ఇంకెన్నో నాన్నగారు కూడా అక్కడి నుంచి మొదలు పెట్టారు ఎందుకంటే అప్పుడు ఆయన ముందు ఊహించలేదు దగ్గరలో ఏదో ఇంటర్నేషనల్ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందని కానీ అటువంటిది ఆయన ఆనాడే పారిశ్రామిక బాడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అక్కడ స్థాపించడం ఇవాళ భౌగోళికంగా దానికి ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది హిందూపురం నియోజకవర్గం ఇవాళ పరిశ్రమ రావడానికి అక్కడ స్థానికంగా ఉపాధి కల్పన కల్పించడానికి అయితే కియా వచ్చింది అలాగే ఇంకెన్నెన్నో జాతి సంస్థలు అన్ని కూడా ఇప్పుడు రావడానికి ఉన్నాయి ఆపని మీదే నేను ఇటు ముందుగా మా వాళ్ళందరితో కలి కలిసి మా ఈ యొక్క ఏదైతే నాకు పద్మభూషణు అలాగే నాకు ఇప్పుడు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లండన్ లో నా పేరు చేర్చడం అంటే మొదటి మొట్టమొదటి కళాకారుడు నేను మన భారతదేశం నుంచి అలాగే నా సినిమా ఏదైతే నెలకొండ భగవద్గేశ్వరి అత్యుత్తమ రెండు వేల ఇరవై మూడు అత్యుత్తమ రీజనల్ లాంగ్వేజ్ మన తెలుగు మన తెలుగు భాషకి అత్యుత్తమ చిత్రంగా దాన్ని అన్ని పోదాని అనగా ఇట్లా నాకు ఈ విజయాలు దక్కడం అంటే నా విజయాలుగా భావించను ప్రజలు విజయాలుగా భావిస్తాను నేను ఇప్పుడు ఏదైనా ఎందుకని ఎప్పుడు అంటుంటాను ఏదైతే పదవులకు నేను అలంకారం కానీ పదవులు నాకు ఎప్పుడు అలంకారం కాదని కానీ ఇది ఏంటంటే ఇంకా మంచి సినిమాలు తీయండి లేకపోతే మంచి కార్యక్రమాలు మంచి సినిమాలు తీయండి ఇంకా మంచి చూడడానికి మేము ఉన్నాం అని మనం పోవాలి ముందు ఏదైనా శాసించి అయితే అటువంటి సినిమాలు ఆయన ముందు ఆలోచనతో తీ తీయడం జరిగింది అలా ఏదైనా మనం పూనుకోవాలి ముందు మనం ఏమి దేశం మనం ఏం చేసిందని కాదు మనం దేశానికి ఏమి ఇచ్చాం చేసాం అన్నది ముఖ్యం సో అలాగా ఈ యొక్క మంచి ఇవన్నీ కూడా ఒకసారి మా కుటుంబ సభ్యులు మా అంటే మా మా ఇక్కడ గ్రామస్తులు అయితే నేను మీ అందరితో కూడా ఈ సంతోషాలన్నీ పంచుకోవాలని ఇక్కడికి నిన్న దాకా నేను అక్కడా డబ్బింగ్ ఉన్నాను హిందీ మెరుగు ఎప్పుడో చెప్పేసాను అది ఐదు రోజులు పట్టింది నాలుగు రోజులు అయిపోయింది అంటే చెప్పేది మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వరదలు వచ్చింది అక్కడ అటు కామారెడ్డి జిల్లా అయితేనేమి జగిత్యాల జిల్లా అయితేనేమి వర్షం వల్ల వరదల వల్ల ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకున్నారు ఎంతో ఆస్తి నష్ట నష్ట ఆస్తి నష్టం జరిగింది అలాగే ఎంతో మంది రైతులు కూడా అటు పండించిన పంట పంట చేతికి రాక వాళ్ళు ఎంతో అంటున్నారు దాని స్పందించిపోతే నాన్నగారు ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా ద్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అన్నాను అలా ఇక్కడ కూడా నాన్నగారు ఎన్నో సా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు రాజకీయాల్లో రాకముందు మన నేషనల్ డిఫెన్స్ ఫండ్ అయితే నిమి లేకపోతే రాయలసీమ నివారణం నివారణమైతేనేమి లేకపోతే ఇటు దిగుసీమ ముప్పై అయితేనేమి అప్పుడు జోలి పట్టుకుని జనంలోకి వెళ్ళి అడుక్కొని మిగతా ప్రాంతాల అందరినీ కూడా సంఘీత పరిచి మనమంతా కలిసి కట్టుగా ఉండాలి ఎవరికైనా ఇబ్బంది వస్తే మనం వాడు అండగా ఉండాలి అని ఒక సంస్కారం ఇచ్చాను మహానుభావుడు ఆయన సో అలాగా ఎక్కడ ఎప్పుడు ఎవరికి తెలుగు వాళ్ళకి మన వాళ్ళకి ఏ ఇరు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కడ ఉన్నా కూడా ఇంకా మన వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అదంతా కూడా నేను అలవరుచుకుంది ఆయన నాన్నగారు ఇంతకుముందు చేసిన వాటి వల్ల మరొకసారి నా అభిమానులు ముఖ్యంగా నా విజయాలప్పుడే కాదు నా అభజయాలప్పుడు విజయాలప్పుడేప్పుడు తోడుగా ఉంటారు అభిజయాలప్పుడే తోడుగా ఉన్న వాళ్ళు నిజమైన అభిమానులు అంటే ఒక్కళ్ళని కాదు నాకు అన్ని వర్గాల వాళ్ళైతేనేమి అన్ని కులాల వాళ్ళైతేనేమి అన్ని ప్రాంతాల వాళ్ళైతే నిమి అందరు కూడా నన్ను తనవాడుగా అభిమానిస్తున్నందుకు ఈ యొక్క ఏదో తచ్చునే పద్మభూషణ్ లేకపోతే ఈ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఈ సినిమాకి ఏదైతే అత్యుత్తమ రీజనల్ తెలుగు భాషలో అత్యుత్తమ చిత్రంగా బాబు ఇవన్నీ కూడా ముందుగా మా తల్లిదండ్రులకి అంకితం చేస్తున్నాను తర్వాత మా గ్రామస్తులకి నా కుటుంబ సభ్యులకి నా అభిమానులకి వాళ్ళు లేకపోతే ఇవన్నీ నా కూర్చుండేవి కాదు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ ఇంకా ముందు ముందు ఇది చెప్పారు ఇంతకు ముందు పదవులకి నేను అలంకారం ఇవ్వం కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదని నన్ను వెన్ను తట్టిక మంచి సినిమాలు చేయమని ఇంకా మంచిటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టమని నన్ను ప్రోత్సహించడంగా భావించి ఇక ముందు ముందు ఇంకా మీరు ఇచ్చిన ఈ ప్రతిసారి ఇప్పుడు కాదా మొదటి నుంచి కూడా నా మొదటి సినిమా తాతమ్మ కళలోనే నేను నాకు ఉత్సవమైనటువంటిగా నాకు అవార్డు రావడం అలా ఆ సినిమాలో ఏదో నాకు రాష్ట్రపతి అవార్డు ఇచ్చినట్టు చూపించడం ఇవాళ ఆ తాతమ్మ కళ నిజంగా అవడం అయినా పూర్వజన్మ సుద్భుతంగా భావించుకుంటూ మరి బావ భావస్థు జన్మాంతర జన్మాంతారు సౌరు కానీ పోయిన జన్మలో కొంతమందితో పరిచయం ఉండడంతో ఈ జన్మలో ఒకళ్ళు దాన్ని పొందొచ్చు అంటారు కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది ఏ జన్మ జన్మ అనుబంధమో ఏ రుణ అనుబంధమో ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు నాకు అనిపిస్తూ ఉంటుంది మరొకసారి అందరికీ నా మా ప్రజలందరికి కూడా నాకు కృతజ్ఞతలు చేసుకుంటూ ఉన్నారు యూతనానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భావితరాలు భారతదేశం మా శక్తి మనం చూస్తున్నాం ప్రపంచం ఎంత ఎంతగానో కుది కుదించుకుపోయింది ఇన్స్టాగ్రామ్ వల్ల తెలియదు వాట్సాప్ల వల్ల తెలియదు ఫేస్బుక్ వల్ల తెలియని సోషల్ మీడియా వల్లనే తెలియని కానీ ఏదైనా మంచిగా వాడుకోండి మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు కానీ నేను మన్నే చూసాం మనం అది ఎవడో చాటింగ్ చేస్తుంది దాంతో ఎటువంటి ప్రమాదానికి తన తను తన తల్లిని చంపుకుని తను తల్లి తనను తను చంపుకుని అలా కాకుండా ఏదైనా అంత మంచిగా మనం వినియో వినియోగించుకోవాలి అప్పుడే అఖండాలు నేను చెప్పినట్టు ప్రకృతి సహకరిస్తుంది వాళ్ళ అఖండ రాబోతుంది రేపు అంటే ఇరవై ఐదు కాదు అండి సినిమా డేట్ చెప్తాం డిసెంబరు డిసెంబర్ మొదటి వారంలో వస్తుంది ఎందుకంటే సినిమా ఎంత ఉందంటే పవన్ మన మన తమ్మునికి నాకు ఇచ్చిన టైం సరిపోదు ఆ సినిమా ఆ సినిమాకే సబ్బు పరులు పేలిపోయి ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో ఆలోచించండి దీనికి వంద యాభై ఇంత ఇంతలో ఉంటుంది ఈ సినిమా రెట్టింపు కాదు సో అటు అటువంటిది సినిమా బాగుండాలి మంచి ఉద్దేశంతో సినిమా తీసాం అప్పుడు తీసాం దాని గురించి చెప్పాను ఇప్పుడు ఈ సినిమాలో సనాతన హైందవ ధర్మం గురించి మన హిందూజం అయితేనేమి మన ఐందవ సనాతన ధర్మం అంటే ఏంటో అంటే ఒక కులానికి ఆపాదించకుండా అస సమాజం గురించి ఈ ఐందమ ధర్మం అంటే అలాగే చాలా ఉన్నాయి విషయాలు సినిమాలు ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్మడు నా తండ్రి గురువు దైవం నందమూరి తారక రామారావు గారు ఆయన ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా స్ఫూర్తి ఏదో ఆయన దరిదాపులకి చేరుదాం అన్న ఒక అంటే చేసిన పాత్రలు అయితే విభిన్నమైన పాత్రలు సాంఘికములా కానివ్వండి జానపదాలు కానివ్వండి అలాగే ఆయన పౌరాణికాలు కానివ్వండి ఇవన్నీ కూడా అంటే ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి అలాగే జానపదాలు జాబునీలు పాడాయి సాంఘికాలు సామసర గమనాలు అయ్యాయి అలాగే పాట రత్తి కట్టింది పదం పద్యం నా పద్యం నాటు అది కలగమ తల్లి కర్నూలు పడుగు చేసుకుంటే కలగలం కలగలంది తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చాక సరే ఆయన చేసిన సాహసోపేతమైన ప్రవేశపెట్టిన పథకాలు అందరికీ ఉపయోగకరమైనవి సానుకూల సానుకూలమైనవి కూడా అలాగే ఎన్టీ రాజకీయాల్లోకి అడుగు పెట్టక ముందు అడుగు పెట్టాక ఆయన భవిష్యపెట్టిన ఏమైతే ఈ పథకాలు ఉన్నాయో అవి ఇప్పటికీ అందరూ ఎవరు అధికారంలోకి వచ్చినా వాటిని ప్రవేశపెట్టేలా అమలు చేసేలా చేసే మహానుభాడు నందమూరి తారకరా మారా అందుకే ఆయన అటు ఆ పేద ఆకలి తెలిసిన అంటూ ఉంటాను అన్న ఆయనే అలాగే జనత భవితకు దారి చూపిన భవిష్యత్తు చూపిన అమ్మ ఆయనే అలాగే ఆయన్ని ఆయనకి తోడుగా ఉన్న మహిళలకి సాంఘిక ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా అన్న ముందు తారక రావారు అలాగే మా అమ్మగారు బసవరాం తారకం గారు ఆవిడ త్యాగం అంటే నాన్నగారితో కూడా ఉంటూ ఆయన మరి జీవన శైలి తగ్గట్టుగా మరి ఆవిడ కూడా ఎంతో ఆయన ఉన్నత స్థితి రావడానికి ముఖ్యమైన అంటే మేము సినిమాల్లో ఊరికే నేను చెప్పడం ఎస్పెషల్లీ నా సినిమాలు చూస్తే మీరు పది సినిమాలో ఒక సందేశం ఉంటుంది గత నాలుగు సినిమాలు అవి విజయవంతం అంటే అఖండ అంటే పిల్లల జోలికి వచ్చిన ప్రకృతి జోలికి వచ్చిన ధర్మం జోలికి వచ్చిన ఏమవుతుందో అనేది చూపించాం అలాగే ఒక వీరసింహారెడ్డి అయితే ఒక నాన్నగారి ఏదైతే రక్త సంబంధం ఉందో అలా ఒక అన్న చెల్లెల మధ్య బంధం అలాగే ఒక నేలకొండ భగవద్ అంటే ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు మరి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది ఆ సినిమాలో సినిమా ద్వారా అలాగే డాకు మహారాజు ఉందంటే నేను ఒక రాయలసీమ బిడ్డని అంటే నేను ఒక రాయలసీమ ఎమ్మెల్యేని బాలకృష్ణ అంటే అంటారు అందరు రాయలసీమ బాలకృష్ణ అడ్డ అని అక్కడ నీటి సమస్య తెలుసు నాకు నాన్నగారి నుంచి కూడా ఆ నీటి సమస్యను రూపుమాపడడానికి వాళ్ళ దాహార్తి తీర్చడానికి మరి ఎన్నో ఆయన మానసిక పత్రికలు ఒక తెలుగు గంగ కావచ్చు లేకపోతే ఒక గాలి నగిరి కావచ్చు ఒక ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కావచ్చు అందరి సుజల శ్రవంతి ఇవన్నీ కూడా ఆయన ఇప్పుడు వాటి అక్కడి నుంచి మొదలు పెట్టాలి భర్బడి తినే సంస్ మృత కోన జాయితే అయిన జాతి అయిన జాతి వంశ సంబంధ తిన్నారో ఎవరైతే వాళ్ళ కుటుంబానికి అలాగే ఇక్కడ వాళ్ళ జాతికి వాళ్ళ ఊరికి వాళ్ళ జాతికి అలాగే చేసే సాంఘిక సంక్షేమ కార్యక్రమాల వల్ల అది పదవిలో ఉన్నా లేకపోయినా దేశానికి కీర్తి పరిష్ఠని తీసుకొస్తారు అంటే భూమి మీద పురుతారు గిడతారు కానీ అందరు మహానుభావులు కాలేరు అంటే ఒక మనిషి మహోన్నత విజయపథంలో నడవాలంటే సంకల్పం కావాలి దీక్ష పొందాలి దారిలో నడవాలి అన్నది నేను మా నాన్నగారి తగ్గించి నేర్చుకుంది అలాగే కళాకారుడిగా ఆయన మరి చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆయనే స్ఫూర్తి ముఖ్యంగా మా ఇవాళ మా గ్రామస్తులు మా కుటుంబ సభ్యులైతేనేమి మా దాయదులైతేనేమి లేకపోతే అందరూ గ్రామస్తు అందరూ కూడా ఈరోజు మన్నమ్మకూరు అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అప్పుడు రామారావు గారు ఆయన కేవలం నటుడు గారి కాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ప్రభుత్వ కార్యక్రమాలు పథకాలు మొదలుపెట్టినా అది మన ఆయన పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఎక్కడి నుంచే ప్రారంభించేవారు నేను చెప్పినట్టు ఇది ఇక్కడ రెసిడెన్షియల్ హై స్కూల్ కావచ్చు లేకపోతే జూనియర్ కాలేజ్ కావచ్చు ఇంటర్మీడియట్ కాలేజ్ అలాగే మహిళా ప్రాంగణం ప్రాథమిక వైద్య శిబిరం పిహెచ్ అయితే అన్ని కూడా ఎక్కడి నుంచే ఈ గ్రామం నుంచే పుట్టిన గడ్డను మర్చిపోకుండా ఎక్కడి నుంచే ప్రారంభించేవారు అలా ఇవాళ కేవలం అంతేకాకుండా సమాజానికి మరి ఆయనకి అంత అంత ఉన్నత స్థానాన్ని తీసుకెళ్లినా ప్రజల్ని మర్చిపోకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు అలాగే అందరికీ బడు బలహీన వర్గాలైతేనేమి వెనకబడిన తరగతులైతేనేమి గాడిత పీడిత కులాలకైతేనేమి అందరూ కూడా మైనారిటీలకైతేనేమి అందరికీ ఆయన సముచి జీవితంలో గౌరవించి ఈ రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేతరించి సగౌరవంగా తీసుకొచ్చే పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు